షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి తన మేనడికి మూడు వందల సంబంధాలు పై చెల్లికి చూసి ఇతనికి సంబంధాలు చూడటంలో ఒక డిఫరెంట్ స్టైల్ ఉంది అదేంటి చూడండి ఏం బాబు గారు ఏం తీసుకుంటారు అన్నీ కుదిరితే తాంబూలారు కుదరకపోతే సెలవు తీసుకుంటారు ఇతని పేరు నారాయణ పంతులు అన్ని సంబంధాలు చూసి ఆనందరావు ఫేమస్ అయితే అవి చూపించి ఇతగాడు ఫేమస్ అయ్యాడు ఈ కథకి మూలసూత్ర ఇతనే ఇది మా ఆవిడండి ఇప్పుడు మీకు నమస్కారం చేసింది ఆడు మా తమ్ముడు అండి నమస్కారం కొత్త పిలువ లేదు పరిచయం చేద్దాం అర్థం కాల నాకు అర్థమైంది అమ్మాయిని తీసుకురండి మా అమ్మాయి అని చెప్పడం కాదుగానండి చూడ్డానికి లా ఉన్న సంప్రదాయంలో మాత్రం సావిత్రి వీడు పెట్టిన పేరు అండి అండి ఇది వీళ్ళ ఉంటుందండి అదేనండి నా బాధ అదేంటి బాబు గారు ఇంత లక్షణంగా ఉన్న అమ్మాయికి అన్ని అవలక్షణాలు మా వాడికి గొంతుకోలేం కదా మీరు అనేది మా వాడు గురించి రెండు మొక్కలు మూడు విషయాలు చెబుతానండి ఆడు పొద్దుటే బీరుతో బ్రష్ చేస్తాడు బార్లో స్నానం చేస్తాడు పగలంతా రౌడీలతో తిరుగుతాడు రాత్రి డేటింగ్ ఏదో వచ్చిందంట కదా అది కూడా ట్రై చేస్తాను అలాంటి మీ అమ్మాయిని ఇచ్చి మీ అమ్మాయి జీవితం నాశనం చేయలేనండి సారీ మీరే నన్ను క్షమించారా అంత ఓపెన్ అయ్యాక నేను ఓపెన్ అవ్వకపోతే బాగుండదు మీరు మీ ఫ్యామిలీ గురించి రెండు ముక్కల్లో మూడు విషయాలు చెప్పారు నేను మా ఫ్యామిలీ గురించి మూడు ముక్కల్లో రెండు విషయాలు చెప్పాలా మాకు అమ్మాయితో పాటు ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారండి ఓహో వాళ్ళప్పుడప్పుడు పండగలకి పబ్బాలకి ఇంటికొచ్చిపోతుంటారండి సిటీలో ఉంటారా కాదండి మద్దర్లు చేస్తూ జైల్లో ఉంటారు ఓ రకంగా చెప్పాలంటే జైల్లో తప్ప స్టార్ హోటల్లో రూమ్ వేసినా వాళ్ళకి నిద్ర పట్టదంటే నమ్మండి ఇకపోతే మా అమ్మాయి గురించి చెప్పాలంటే మీ అబ్బాయి దమ్ము కొడితే మా అమ్మాయి రమ్ము కొడుతుందండి మీ వాడు రౌడీలతో దొరికితే మా అమ్మాయి దొరుకుతుందండి ఆర్కూట్ ట్విట్టర్ ఫేస్బుక్ లో అకౌంట్లు మెయింటైన్ చేస్తూ ఎప్పుడు ట్రెండ్ లో ఉంటుందంటే నమ్మండి మీరు గర్వపడే ఇంకొక మాట చెప్పనా మీ వాడి కంటే మా అమ్మాయి రెండు ఎక్కువే తాగుతుంది గాని తక్కువ తాగదని కన్న తండ్రిగా నేను హామీ ఇస్తున్నాను బాబు గారు బేబీ ఆన్ షో యువర్ టాలెంట్ చూశారుగా ముసుగు తీసిన మమై ఎంత స్టైలిష్ గా ఉందో ఉంది మనం శ్రీరామచంద్రు లాంటి నా మేనడుకి సీతం చూపించమంటే సిల్క్ చూపిస్తావా సాధిపేస్తాన నా తారాలు తారాలు టచ్ అంటే టచ్మను పైరసీ ఇస్ ద న్యూ వైరస్ కిలింగ్ సాఫ్ట్వేర్ అండ్ ఫిల్మ్ ఇండస్ట్రీ టుడే ఐఎమ్ టు ఇంట్రొడ్యూస్ ద సొల్యూషన్ టు ఎరాడికేట్ అండ్ లెట్ మీ టెల్ యూ దిస్ ఇస్ ఫస్ట్ ఆఫ్ కైండ్ సో జెంట్మెన్ మన ఈ సాఫ్ట్వేర్ వాడటం వల్ల దొంగ సాఫ్ట్వేర్లు దొంగ సిడ్డీలు దొంగ డివిడీలు మార్కెట్ లోకి రాకుండా అరికట్టగలం ఇట్స్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇండియన్ సొల్యూషన్ ఫర్ వరల్డ్స్ బిగ్గెస్ట్ పైరస్ నువ్వు తప్పు చేస్తున్నా నేనేం చేసాను సార్ ఇదే ప్రోడక్ట్ నువ్వు అమెరికన్ కంపెనీకి అమ్మితే మిలిని రవ్వచ్చు నేను మిలినియర్ అవటం కంటే నా ప్రోడక్ట్ మేడ్ ఇన్ ఇండియా అనిపించుకోవటం నాకు ఇష్టం బాయ్ హ్యావ్ అన్ ఇతని పేరు బాలరాజ్ మన హీరో పని చేస్తున్న కంపెనీకి మేనేజర్ ఇతను ఎంత బిజీ అంటే మీ ఫోన్ నంబర్ చెప్పే టైం నాకు లేదు కావాలంటే మా ప్యూ నెంబర్ ఇస్తాను అది నోట్ చేసుకో వన్ అడిగి నా నంబర్ తీసుకో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్ సిక్స్ ఐఎమ్ సో బిజీ ఏంటో చెప్పు నీతో మాట్లాడే టైం నాకు లేదు నేనే ఖాళీగా లేను మీ ల్యాండ్ కూడా ఖాళీ లేదు సార్ ఎవడో కబ్జా చేశాడు చేస్తా చేసుకుని పోయి వాడితో మాట్లాడే టైం కూడా నాకు లేదు అవసరం అయితే వాడిని ఇక్కడికి రమ్మని చెప్పు అసలే చాలా బిజీగా ఉన్నాను తెలుసా మన విజయ్ బాలరాజు ఆఫీస్ స్టాఫ్ అందరికి పార్టీ చూద్దాం ఎందుకో చూద్దాం సార్ ఆఫీస్ అంటే గంట లేట్ గా వస్తారు పార్టీ అనగానే రెండు గంటలు ముందుగా వచ్చారేట్రా ఒరే మనం ముందుగా వచ్చినా తాగేది ఏంట్రా లేట్ గా వచ్చినా తాగేది ఓహో వీడు ఆల్రెడీ అయిపోయాడు వీడవడరా సార్ నా ఫ్రెండ్ సార్ నీ ఫ్రెండ్ మరి ఆడవడరా నీ ఫ్రెండ్ పార్టీ ఇచ్చిన అయిపోయాడు మరి ఈడవడు నేను ఎవరా చెప్పరా పార్టీ ఇచ్చేది ఈ పట్టుకుని ఈడవడ్రా ఉన్నాడు తాగుతానే ఉన్నాడు తోలుతానే ఉన్నాడు ఫ్రెండ్ అ మీ ఫ్రెండ్స్ నే బిల్ చెయొండానా మీ కాలనీ వాళ్ళందరిని వాలందన పిలవ ఐడియా ట్రై చేశాను సార్ టైం సరిపోలేదు కొంతమంది చెప్పకుండా ఊర్ ఎల్లిపోయారు అరే ముందే జప్ప పోస్ట్ పోన్ చేసుకునేవాడిగా సార్ సార్ కాలనీ వాళ్ళందరూ వచ్చి గుంపులు గుంపులు కింద తాగి తాగి తాగేసేవాళ్ళు మిస్ అయిపేస అసలు పార్టీ ఎందుకు ఇస్తారండి తెలుస్తరా పండు కోసం నార్మల్ తెలుసా కావాలండి అరే నీకెరె తెలుసరా ఏంటది నీకు తెలియదు అరే మీకు మందు పార్టీ ఇచ్చే కన్నా ఆ సుబ్రహ్మణ్యం పెప్సీ పెబ్సీటం బెటర్ సుబ్బు ఫుల్ బాట్లే తలుపు తలుకుని వస్తున్నాడు చూడండి అరే సుబ్బు ఇంత బిజీగా వీళ్ళకి పార్టీ ఎందుకు ఇచ్చినానో ఒక్కడికి తెలియదురా నువ్వన్నా మై డియర్ ఫ్రెండ్స్ ఈ రోజుతో మన బాలరాజ్ గారు ఆ నలభై ఏళ్ళ లైఫ్ ని ఈ బాలరాదు రాసిన సన్యాసుల్లో కలుపుతున్నాడా లేదు పెళ్లి చేసుకోబోతున్నారు ఈయనకి పిల్లని ఎవరు ఇస్తున్నారు పిల్లని ఎవరు ఇచ్చిన బిల్లు మాత్రం ఈయనకి తెస్తున్నారు కరెక్ట్ సో కమ్ ఆన్ ఎవ్రీ వన్ లెట్స్ రాక్ ది పార్టీ థ్యాంక్ రా అరే నువ్వు కూడా అది కాదు సెమ్ నువ్వు ముందే పోతే నా మీద ఒకటే తీసుకోరా చెప్పు ఓకే పిక్ చేసి బాలరాజ్ గారు Κι από

అవును ఎలా జరిగింది ప్లీజ్ అడోకండి అసలు ఏం జరిగిందో నాకు తెలియదండి ప్లీజ్ నన్ను రమ్మండి ఏమండి ప్లీజ్ ఆడో ఇదేంటి అరుంధత్ సినిమాలో అగరల్లా ఎలా వచ్చేస్తుంది ఏమండి నన్ను నమ్మండి ఈ బట్ట అలా తిరిగిన నాకు తెలియదండి ప్లీజ్ ప్లీజ్ కావాలంటే కుట్టించేస్తాను కాదంటే కొనిచ్చేస్తాను అంతేగాని ఫ్యాన్ హ్యాండ్లింగ్ మాత్రం చేయకండి మీకు దండం పెడతాను ప్లీజ్ నా మాట తప్పు చేసి నువ్వు చేస్తే రేపు పోలీసుల చేతులు నేను చేస్తాను ఎక్స్క్యూస్ మీ ఏంటి నా విజిటింగ్ కార్డ్ ఎందుకు ఇష్టం పిచ్చి పిచ్చిగా ఉందా ఐఎమ్ సారీ ఈ డ్రెస్ అంటే నాకు ఇష్టం పైగా సెంటిమెంట్ కూడా తెచ్చిస్తారని ఎక్స్క్యూజ్ మీ మళ్ళీ ఏంటి మీ ఫోన్ నంబర్ ఇస్తారా నా నంబర్ ఎందుకు ఒకవేళ మీరు మర్చిపోతే డ్రెస్ గురించి గుర్తు చేద్దామని నేను ఇవ్వను అది కాదండి హాయ్ సుబ్బు రాత్రి పార్టీ నుంచి ఎక్కడికి జంప్ అయ్యా ఎవరు ఎవరో పిచ్చిది సారీ అదే పిచ్ హాస్పిటల్ కడుతున్నారంట డొనేషన్ కోసం వచ్చింది ఇచ్చావా ఆ ఇచ్చేను మరి ఇంకా ఏంటి రోడ్డు మీద మీటింగ్ పనిలేని వాళ్ళంతా ఇలా డొనేషన్లో కలెక్ట్ చేసి బతికేస్తున్నారు ఎట్ల కుమాన్స్ అబ్బో సారీ ఎరా ఆ మై బాగుంది కదా అవును వాప్ కాదు కాదు ఏంటి రా కన్ఫ్యూషన్ ఏమైంది నీకు అదే నాకు అర్థం కావట్లేదు అరే నీకేదో అయ్యింది సర్లే నేను షాపింగ్కి వెళ్ళాలి గివ్ యూ క్రెడిట్ కార్డ్